మొత్తం మీద కేసీఆర్ ఓడిపోయిండు కదమ్మా, ఎట్లా అనిపించింది నీకు?
ఓడిపోయింది.
అంటే ఎట్లా బాధపడ్డావు, ఏం కథ?
బాధపడు ఏముందిరా, అత్తకాలం కొన్నాళ్ళు కోడల కాలం కొన్నాళ్ళు.
ఆ. ఉమ్.
మేము పదేళ్ళు పాలన చేసిండు మా కేసీఆర్, పదేళ్ళు పదిలంగా చూసుకుండు.
ఉమ్.
కేసీఆర్ పాలన మంచిగుండే.
ఉమ్.
వీళ్ళు ఏం చేసిర్రు, ఈయన భట్టి విక్రమార్క గారు వాళ్ళు వీళ్ళు ఇల్లు తిరిగి బాండ్ పేపర్ల మీద లెటర్లు రాసిచ్చుకుంటా సంతకాలు పెట్టి ఇంటికి తుల బంగారం ఇస్తాం, ఇంటికి స్కూట్ ఇస్తాము, అత్త ఉంటే అత్తకు నాలుగు వేలు ఇస్తాము, కోడలు ఇంట్లో కోడలకు నాలుగు వేలు ఇస్తాము, రైతుకు పదిహేను వందల బోనస్ ఇస్తాము, మళ్ళీ ఐదు వందల కింటానికి ఇస్తాము అని దునియా మాటలు చెప్పి కళ్ళబల్లి మాటలు చెప్పి కండ్ల గంతలు కట్టి అరచేతుల వైకుంఠం చూపించి వాళ్ళు హామీలు ఇస్తే ఆరు పథకాలు ఇస్తే ఆరు పథకాలకు ఆశపడి కాంగ్రెస్ వాళ్ళను ఈ ఒక్కసారి అవకాశం ఇద్దాం మార్పిద్దామని గెలిపించారు.
ఉమ్. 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 ఇప్పుడు అత్తది కొంతకాలం కోడలిది కొంతకాలం అంటే ఇప్పుడు అత్తది మంచిగానే నడిచిందని అంటున్నావు, కోడలిది ఎట్లున్నది ఇప్పుడు మరి?
అత్తది అత్త సంలాంచుకుంది, అన్ని సంలాంచుకుంది, పెత్తానం ఎత్తుకుంది, పైన మంచి చూసింది చెడు చూసింది.
ఉమ్.
ఇంట్లో నెయ్యాలి నాలుగు కోట్లన్నర మందిని నెత్తిలెత్తుకుంది. నెత్తిలెత్తుకొని మొత్తం అందరికీ వాళ్ళకి బట్ట పొట్ట బువ్వ కూర అన్ని అత్త అంటే అత్త లెక్కనే వ్యవహరించింది, మంచిగా వ్యవహారం నడిపింది. పదేళ్ళు మంచుకుంది. ఈయన వచ్చి పదహారు నెలలు కాలే అందరిని ఎక్కడ అక్కడ తీసి బొందలు పెట్టినట్టు చేసిండు. ఇప్పుడు నా శాత కాదని కూర్చుంటుండు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి మాట్లాడిండు కదా నిన్నగాక మొన్న కొన్ని ముచ్చట్లు, ఇక నాతో నైతలేదు, చాతనైతలేదు, మొత్తం దివాలా తీసింది తెలంగాణ రాష్ట్రము, ఆ నాకు అప్పులు ఎవరు నమ్ముతలేరు, చెప్పులు ఎత్తుకపోయటం లెక్క చూస్తుండు అని మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి.
మాట్లాడిండు మాట్లాడుతుండు. అవును అవును అవును.
ఏం చెప్తారమ్మా?
దానికి ఏం చెప్తారమ్మా, ఇవాళ నీకు ఆయననేమో నేనున్నా నేనున్నా అని ముందు కురుకొచ్చినావు, ముఖ్యమంత్రిని కావాలి సీఎంను కావాలన్నావు, ముంగడు కురుకొచ్చినావు, గెలిచినావు.
ఆ. ఉమ్.
ఇవాళ గెలిచి నా వల్ల అయితే లేదు, నేను చెయ్యలేను, నా చేత కాదు, నన్ను కోసుకొని తింటారా, నన్ను చంపుకొని తింటారా, నాకు అప్పు ఉడతలేదు. ఢిల్లీకి పోయి బ్యాంకుకు పోతే బ్యాంకులో చూస్తురు దొంగల లెక్క, చెప్పులు ఎత్తుకోబోయేటోళ్ళ లెక్క చూస్తురు, నేను నన్ను ఏం చేసుకుంటారో చేసుకోను అని చెప్పి చేతులు కింద ఎత్తాడు.
ఉమ్.
అప్పుడు ఏముంటుంది పరిష్కారం? శాతగానప్పుడు నీకు ఏ శాతగానప్పుడు రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేస్తే ఇంకెవరో వస్తారు, వచ్చి వచ్చేటోళ్ళే వ్యవహారం చూసుకుంటాడు.
ఉమ్.
ఈ వచ్చిన వీడికి వచ్చిన మంచి అయినా చెడైనా వచ్చేటోడు వ్యవహారం తెచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అరచేతిలో పోతాడు. శాతనైతే చెయ్యి, శాత కాకపోతే రాజీనామా చెయ్యి, ఉన్నదే ఉంది ఇలా.
ఉమ్. తెలంగాణ రాష్ట్రానికి రోగం వచ్చింది, ఆరోగ్యం బాగాలేదు అంటుండమ్మా.
రోగం ఎవరికి రాలేదు, మీ కాంగ్రెస్ వాళ్ళకి వచ్చింది రోగం. చేయలేక చేతగాక చేయలేక మీకు తీవ్రం లేదు, ఎట్లా చేయాలనేది మీకు తెలుస్తలేదు, ఇంకా ఎవరని తెలుస్తలేదు.
ఉమ్.
ప్రజలలో తిరుగుర్రి, ప్రజలైతే గెలిచిండ్రు, ప్రజాసేవ చేయండి, ప్రజలను ఆదుకోండి, ప్రజలకు ఎట్లుందని మీరు ఎన్నంటి ఉండండి. ఇక్కడ పోతివి హైడ్రా అని చెప్పి ఇల్లు కూలగొడుతుంది, అందులో నీకు చెడ్డ పేరు వచ్చే. ఏది రేవంత్ రెడ్డి హైడ్రా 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 నేను ఏదో మంచిగా చేస్తా మూసినదని చెప్పి చేస్తే వాళ్ళే ఉన్నారు, అరవై ఏళ్ళ నుంచి వెళ్ళి ఉన్నాం, మాకు ఏ ఏ బాధ లేదు, ఇవాళ వచ్చి నువ్వు కూల కొడుతున్నావు, మమ్మల్ని రోడ్డు మీద తిడుతున్నావు అని ఓ మట్టి ఎత్తి పోసిర్రు నీ మీద, మొత్తం మీ కుటుంబాన్ని సాపించిరి. రేవంత్ రెడ్డి అది కొత్త తప్పు చేతివి, అది అట్లా ఉన్నది అన్నది జర కోలుకోనే లేదు. మళ్ళీ పోయి గచ్చిబౌలి కాడ నాలుగు వందల ఎకరాల జాగా అది పోయి అది కబ్జా పెడతానని చూత్తివి, బుల్డోజర్లు పెడితివి, జేసీబీలు పెడితివి, పక్షులు చచ్చే, రో జీవరాశులు చచ్చే, మరి మన జాతి పక్షి నెమిలీలు చచ్చే, ఇవాళ ప్రకృతినే పాడు చేసినావు. ఏడా గచ్చిబౌలి ప్రకృతి అక్కడ అది చేతివి, ఇక్కడ ఇది చేతివి, నువ్వు ఏం చేసినావు? ఎల్ల మంచిగా ఉంది ఒక్కడంటేనన్నా మీ కాంగ్రెస్ వాళ్ళకి మంచి పేరు వస్తలేదు.